హాయ్ అండి. చాలా ఫాస్ట్‌గా లైనింగ్ బ్లౌజు ఎలాగ స్టిచ్చింగ్ చేసుకోవాలో చెప్తాను. ఇంత ఫాస్ట్‌గా అవ్వాలంటే నెక్ దగ్గర నేను చెప్పే టిప్స్ ఫాలో అవ్వండి. చాలా ఫాస్ట్‌గా అయిపోతుంది బ్లౌజు స్టిచ్చింగ్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇదంతా కూడా కటోరీ బ్లౌజ్ అనమాట. వీలైతే కటింగ్ వీడియో కూడా పెడతాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియో అయితే పెడుతున్నాను. ఫస్ట్ వచ్చేసి నేను వెనకాల నెక్కనైతే తిప్పేస్తున్నానండి. కింద నేను ఒరిజినల్ క్లాత్ పెట్టాను, దీనిపైన లైనింగ్ క్లాత్ పెట్టాను. సో వెనకాల నెక్ వచ్చేసి బ్యాక్ సైడు ఇలాగ లీఫ్ షేప్ అయితే ఇచ్చానండి. ఇలా కరెక్ట్గా పట్టేసుకోండి. ఇలా నేను చూపించినట్టు ఇలా కరెక్ట్గా పట్టేసుకుని పిన్ను పెట్టేసుకోండి. లేదంటే మీరు ఇటువైపు నుంచి కుట్టు అటువైపు నుంచి కుట్టు అలా వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. పాదం ఇంచు డిఫరెన్స్ ఖచ్చితంగా ఉండాలి. అంతకంటే తక్కువ ఉంటే మాత్రం పీలుకుపోతుంది. ఎందుకంటే నెక్ అనేది తిప్పేస్తున్నాం కదా, అందుకుని ఇలా నేను చూపించినట్టు నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వన్ సైడ్ అయిపోయింది కదా, మళ్ళీ రెండో సైడ్ కూడా అంతే. ఇలా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఇటు సైడ్ నుంచి మళ్ళీ ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా కరెక్ట్గా పట్టేసుకుని ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. మంచి షేప్ వస్తుంది. మనం ఎలాగైతే కట్ చేసామో అలాగే వస్తుంది అనమాట. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసేయండి. క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. అంటే మాకు 1 అవర్లో కావాలి బ్లౌజ్ అని చెప్పారనమాట. సో అందుకు నేను ఇలాగా ఫాస్ట్గా స్టిచ్ అయితే చేశాను. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట ఆ కుట్టు అనేది కట్ అవ్వకుండా లైట్గా ఆ షేప్ దగ్గర, కర్వ్ షేప్ దగ్గర, అంటే లీవ్ షేప్ ఇచ్చాం కదా అక్కడ, ఇదంతా కూడా నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. లైనింగ్ మీద కుట్టు పడాలండి, ఒరిజినల్ క్లాత్ మీద కాదు. లైనింగ్ మీద కుట్టు పడేటట్టు స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా ఇలా సూదిని కిందకి దింపి మళ్ళీ పాదాన్ని పైకి లేపి నీట్గా ఎక్కడైతే షేప్ వచ్చిందో అక్కడ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు, అంటే కార్నర్కి కుట్టు పడేటట్టు వేసుకోండి అనమాట. కార్నర్కి బాగా ఇక్కడ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపితే మీకు ఆ లీఫ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా చేతితోటి నీట్గా సదురుకోవాలి.
వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇవన్నీ కూడా ఓల్డ్ వీడియోస్ అనమాట. అవన్నీ నేను స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఇలా చక్కగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సో సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతే, ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా లైనింగ్ని జాయిన్ చేసేసేయండి. ఇప్పుడు ఇంకా అయిపోయింది మనకి. లైనింగ్ని జాయిన్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చేత్తోటి ముడతలు రాకుండా చూసుకోండి. ఇలా నేను చూపిస్తున్నాను కదా అలా అనమాట. ముడతలు రాకుండా చేత్తోటి ఇలా అద్దుకుంటూ కుట్టు వేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా చంక దగ్గర కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసుకుని ఈ చంక దగ్గర కూడా అంతే, ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగా ఇక్కడ కూడా నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నడుము దగ్గర డాట్ వేసుకున్నాం కదా, ఇలా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా, నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక రఫ్ ఇచ్చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతేనండి, ఇలా కరెక్ట్గా పట్టేసుకుని, షోల్డర్కి తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా అయిపోయింది. ఇంకా బ్యాక్ పార్ట్తో పని లేదు. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూద్దాము. దీని పక్కనే నెక్ పక్కనే మళ్ళీ కుట్టు వేస్తున్నాను. కార్నర్కి వేసాను కదా, మళ్ళీ దీని పక్కనే వేస్తే నెక్ దగ్గర పైకి ఎత్తినట్టు రాదనమాట. పాదం ఇంచు డిఫరెన్స్ తోటి వేస్తున్నాను. మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా స్టిచ్ వేసేసేయండి, సరిపోతుంది. సో ఇది అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఆ ఫ్రంట్ పార్ట్ కూడా మొత్తం కూడా జాయిన్ చేసాను. కొన్ని టిప్స్ మాత్రం మీతో షేర్ చేస్తాను, అన్నీ కాదు. నెక్స్ట్ వచ్చేసి మనం హ్యాండ్స్ని ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాము, తిప్పేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇలా నేను చూపించినట్టు ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. పాదం ఇంచు డిఫరెన్స్ తోటి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి.
మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలాగా ఇక్కడ కూడా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసుకోవాలండి. ఒక స్టిచ్ తోటి కంప్లీట్ చేయకూడదు, ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే షోల్డర్స్ అదేవిధంగా హ్యాండ్స్ జాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగ మొత్తం కూడాని. తర్వాత సైడ్ జాయింట్స్ ఎలా చేయాలో కూడా చూపిస్తాను మీకు. రెండో హ్యాండ్ కూడా అంతే, కరెక్ట్గా మిడిల్ నుంచి మాత్రమే స్టార్ట్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. షార్ట్ హ్యాండ్ అనమాట, బాగా షార్ట్ హ్యాండ్. సో రెండో హ్యాండ్ కూడా అంతే, కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఆ షోల్డర్ కుట్టు దగ్గర ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసేసి ఫస్ట్ మన వైపుకి స్టిచ్ వేసుకుంటూ వచ్చేసేయండి ఇలాగా. ఇలా మొత్తం కూడాని. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మళ్ళీ ఇటువైపు కూడా అంతే. ఇటువైపు కూడా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. బ్యాక్ పార్ట్ నుంచి చేసుకుంటే సరిపోతుంది, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలండి బ్యాక్ పార్ట్ నుంచే. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజు మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ వచ్చేసి ఆర్మ్ లూజు, ఇక్కడ కూడా స్ట్రైట్గా వెళ్ళిపోండి.
ఇక్కడ నడుము దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. పక్కన పాదం ఇంచు డిఫరెన్స్ ఉండాలి. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, ఇలా మొత్తం కూడా మొత్తానికి 3 స్టిచెస్ వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా కుట్టు వేసేసేయండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసి పక్కకు పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అండి ఎడ్జ్కి, లాస్ట్ కార్నర్కి ఎడ్జ్కి ఒక కుట్టు వేసేసేయండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి, సరిపోతుంది. సో రెండో సైడ్ కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కరెక్ట్గా పట్టేసుకుని ఆల్రెడీ వన్ సైడ్ కుట్టు వేసేసాం కదా, సో ఇక్కడ చూసుకోండి ఇక్కడ కరెక్ట్గా ఉందో లేదో. ఇక్కడ రఫ్ ఇచ్చేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర కూడా కరెక్ట్గా పట్టేసుకోండి. ఇక్కడ ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా పట్టేసుకుని స్ట్రైట్గా వెళ్ళిపోండి. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి ఇలాగా. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్, అలా మొత్తానికి 3 స్టిచ్చెస్ అన్నమాట. సైడ్కున్న క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా ఒక కుట్టు వేసేసుకుని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ కాదండి, ఇది కటోరీ బ్లౌజ్ అనమాట. సో దీనికోసం స్పెషల్గా వీడియో పోస్ట్ చేస్తాను నేను ఫ్యూచర్లో. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అసలు ఒక రోజు లేట్ అయినా కూడా ఖచ్చితంగా నేను కుట్టే ప్రతి బ్లౌజు అయితే ఖచ్చితంగా చూపిస్తాను నేను. కానీ అప్పటికప్పుడు కాకపోయినా తర్వాత అయినా సరే. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you.